సార్ నమస్తే.
నమస్తే అండి.
చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ప్రమాణ స్వీకారం చేసి కరెక్ట్గా 30 సంవత్సరాలు ఈ రోజుకి. అంటే సీఎంగా 30 ఏళ్ళు కాకపోయినా ఆయన ప్రమాణ స్వీకారం చేసి 30 సంవత్సరాలు. ఒక రాజకీయ నాయకుడిగా, ఒక సీఎంగా ఆయన ఒక చెరగని ముద్ర వేశారని చెప్పాలి ఏపీ రాజకీయాల్లోనూ అలాగే దేశ రాజకీయాల్లో కూడా. ఒకసారి ఆయన రాజకీయ జీవితం గురించి విశ్లేషించమంటే ఏం చెప్తారు?
అంటే 30 ఏళ్ల క్రితం 95వ సంవత్సరంలో ఆయన మొదటిసారిగా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాడండి. అయితే ఆయన ఎమ్మెల్యే అయింది 78లో. 78లో ఆయన ఎమ్మెల్యే అయినప్పుడు కూడా ఒక విచిత్రమైన సందర్భంలోనే ఆయన ఎమ్మెల్యే అయ్యాడు. అంటే కాంగ్రెస్ పార్టీ రెండుగా చీలింది. అంటే రెడ్డి కాంగ్రెస్, ఇందిరా కాంగ్రెస్ అనేవి రెండు గ్రూపులుగా చీలిపోయిన తర్వాత ఆ రెండు గ్రూపులకి మధ్య జరిగినటువంటి ఎన్నిక అది. ఒక రకంగా దేశ రాజకీయాలకు దిశానిర్దేశం చేసినటువంటి ఎన్నికగా చెప్పుకోవచ్చు. అలా 78లో జరిగిన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలకి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది భారత రాజకీయాలు. అలాంటి ఎన్నికల్లో ఆయన మొదటిసారి కంటెస్ట్ చేశాడు. ఆ కంటెస్ట్ చేయడానికి అవకాశం ఎలా దొరికింది ఆయనకి? ఆయనేమి అంత ఆస్తిపరుడు కాదు, అలాగే ఆయన ఏదో మ్యానిపులేట్ చేసేంత రాజకీయ సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తి కూడా కాదు. కానీ ఆయనకు అవకాశం దొరికింది. చంద్రగిరి నుంచి ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేయడానికి అవకాశం ఎలా దొరికిందంటే, ఆబుదూడా కాంగ్రెస్, అప్పుడు వెంగళరావు గారు సీఎంగా ఉన్నాడు ఇక్కడ. వెంగళరావు గారు ఇక్కడ అంటే హైదరాబాద్లో ఉన్నాడు, అప్పుడు ఉమ్మడి రాష్ట్రం కాబట్టి ఉమ్మడి రాష్ట్రానికి వెంగళరావు గారు సీఎంగా ఉండగా ఆయన రెడ్డి కాంగ్రెస్తోనే ఉన్నాడు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వమే. అలాంటి పరిస్థితుల్లో చాలామంది ఆవుదూడ కాంగ్రెస్ నుంచి కంటెస్ట్ చేయడానికి ఇష్టపడ్డారు. కొత్తగా వచ్చినటువంటి ఇందిరా కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తే గెలవమేమో అనే ఒక అనుమానం చేత అటువైపు నుంచి పెద్దగా ఎవరూ కదలలేదు. అలాంటి సందర్భంలో ఈయనకు అవకాశం దొరికింది.
ఓకే.
I Congress నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేయటానికి అక్కడ లోకల్గా ఉన్నటువంటి కొంతమంది ఇందిరాగాంధీని, ఆవిడ గెలుపుని దర్శించినటువంటి కొంతమంది సపోర్ట్ చేశారు. ఇతను పెద్ద నాయకులు రాజగోపాల్ నాయుడు గారు లాంటి వాళ్ళ ఆశీర్వాదం దొరికింది. ఈ ప్రయాణంలో ఆ అవకాశాన్ని వినియోగించుకుని ఆయన ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసి గెలిచాడు. ఆయన గెలవటం మాత్రమే కాదు, ఆ ఎన్నికల్లో విచిత్రంగా ఇందిరా కాంగ్రెస్కే ఓట్లు ఎక్కువ వచ్చినాయి.
ఓకే.
అంటే జనాలు అలవాటు పడి ఉన్నటువంటి గుర్తు ఆవు దూడ కాబట్టి ఆ గుర్తుకే ఓటేస్తారు, హస్తం గుర్తుకి వెయ్యరు అనుకున్నారు జనాలు. కానీ జనాలు చాలా తెలివిగా హస్తం గుర్తుకే ఓటేసి అన్ని చోట్ల హస్తం గుర్తు ఎమ్మెల్యేలనే గెలిపించారు.
ఆ గెలిపించిన ఆ క్రమంలో ఆ విజయ యాత్రలో ఈయన గెలిచాడు. గెలిచి ప్రభుత్వం ఏర్పడింది, I Congress ప్రభుత్వం ఏర్పడింది. వెంగళరావు గారు రిజైన్ చేశాడు, చెన్నారెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాడు.
హ్మ్.
ఈ ప్రయాణంలో అలా ఒక సెన్సేషనల్ ఎన్నికలో ఎంట్రీ ఇచ్చాడు ఆయన. ఒక చీలికలో నుంచి ఎమ్మెల్యే అయ్యాడు.
హ్మ్. హ్మ్.
దాదాపుగా అలాంటి చీలిక సందర్భమే, అలాంటి ఒక సెన్సేషనల్ ఇన్సిడెంట్ నేపథ్యంలోనే ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు.
హ్మ్.
ఎన్టీ రామారావు గారు ఆయన సంజయ్ గాంధీ మీద రకరకాల సందర్భాల్లో మాట్లాడుతూ రాజ్యాంగేతర శక్తి అంటే ప్రభుత్వంలో ఏ హోదా లేని ఒక యువజన నాయకుడు, ఇలాంటి పదాలు వాడేవాడు.
హ్మ్.
సినిమాల్లో కూడా వాడాడు. యమగోల సినిమాలో ఉంటుంది ఆ డైలాగ్.
హ్మ్.
అంటే ఏ పదవి లేని ఒక యువజన నాయకుడు ఉన్నాడులేండి అంటాడు చాలా క్యాజువల్గా.
హ్మ్.
అలా రాజ్యాంగేతర శక్తిగా అభివర్ణించినటువంటి సంజయ్ గాంధీని అభివర్ణించేవారు. అలాంటి సందర్భం చంద్రబాబు నాయుడుకి వచ్చింది. అంటే తెలుగుదేశం పార్టీలో లక్ష్మీ పార్వతి అలా రాజ్యాంగేతర శక్తిగా ఆవిర్భవించి రామారావు గారిని కంట్రోల్లోకి తీసుకుని తను చెప్పిన పద్ధతిలో పరిపాలన జరిగేటట్లుగా ఆయన దగ్గర నుంచి ఆదేశాలు ఇస్తోంది అనేటువంటి అభిప్రాయం ప్రపంచానికి కలిగించగలిగాడు చంద్రబాబు.
హ్మ్. ఓకే.
ఈ కలిగించే క్రమంలో ఆయన రామారావు గారి కుటుంబాన్ని తన కంట్రోల్లోకి తీసుకున్నాడు.
హ్మ్.
అయితే ఇదంతా పైకి కనిపించేటువంటి విషయం.
హ్మ్.
నిజానికి అప్పుడు ప్రభుత్వాన్ని పడగొట్టి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేంత ఆర్థిక దన్ను చంద్రబాబు గారి దగ్గర ఉందా అంటే ఆయన ఎమ్మెల్యే అయ్యేటప్పుడు ఎలాగైతే లేదు, ఇప్పుడు కూడా లేదు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఆ స్థాయికి లేదు, ఇప్పుడు ఈ స్థాయికి లేదు. ఈ పని చేయడానికి కూడా తగినంత ఆర్థిక వనరులు సొంతంగా లేవు ఆయన దగ్గర.
హ్మ్.
కానీ మొబలైజ్ అయినాయి.
హ్మ్.
ఈ మొబలైజ్ అవటం అనేది ఒక చారిత్రక సందర్భం. భారతదేశం ఆర్థిక సరళీకరణలోకి ఎంటర్ అయినటువంటి సందర్భం 90 దశకం.
హ్మ్.
95లో ఈయన ముఖ్యమంత్రి కావటానికంటే ముందు సంవత్సరం ముందు రామారావు గారు సీఎం అయినప్పుడు 94లో ఆయన మూడోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే నాటికే దేశంలోకి ఆర్థిక సరళీకరణ ప్రవేశించేసింది, నడుస్తోంది.
హ్మ్. హ్మ్.
ఆ టైంలో మార్కెట్ ఎకానమీని హర్ట్ చేసేటువంటి నిర్ణయాలు తీసుకున్నాడు ఆయన.
హ్మ్.
సంపూర్ణ మద్యపాన నిషేధం, అలాగే కరెంటు వ్యవసాయానికి తక్కువ ధరకే కరెంట్ ఇవ్వటం, అంటే ఎన్నికల వాగ్దానాలు అవన్నీ.
హ్మ్. హ్మ్.
ఆయన ఎన్నికల్లో చెప్పిందే చేస్తానని చెప్పాడు. ఆ ప్రమాణ స్వీకారం చేసిన వేదిక మీద నుంచి ఆ ఫైల్స్ మీద సంతకాలు పెట్టాడు.
హ్మ్.
పెట్టడంతో ఆ మర్నాడు నుంచి అమల్లోకి వచ్చేసినాయి. ఇవన్నీ కూడా మార్కెట్ని కొంచెం ఇబ్బంది పెట్టినటువంటి నిర్ణయాలు.
హ్మ్.
అలాంటి నిర్ణయాల క్రమంలో ఈయనతో కుదరదు అంటే మారిన ప్రపంచానికి మారిన జ్ఞానంతో ఉన్నటువంటి ముఖ్యమంత్రి కాదు ఈయన.
హ్మ్.
ఈయన నాయకత్వంలో మార్కెట్ ఎకానమీ ఇక్కడ ఇంప్లిమెంట్ కావడం కొంచెం జటిలంగా మారే అవకాశం ఉంది అని ఆంధ్రప్రదేశ్ని టార్గెట్గా చేసుకున్నటువంటి వ్యాపార శక్తులు, కార్పొరేట్ శక్తులు అన్నీ ఒక ప్రయత్నం చేద్దాం, ఇతన్ని పక్కకి జరపడానికి ఏదైనా అవకాశం ఉందా అన్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ అడ్వైజర్స్ మేరకు చంద్రబాబు నాయుడు గారు ఎమర్జ్ అయ్యాడు ఆ సిచ్యుయేషన్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా ఆయనకు ఆర్థిక దన్ను ఏర్పడింది. ఈ చారిత్రక నేపథ్యంలో ఆయన సీఎం అయ్యాడు.
హ్మ్.
రామారావు గారిని సక్సెస్ఫుల్గా పక్కకి జరపడంలో తగినంత ఆర్థిక దన్ను ఆయనకు దొరికింది.
ఓకే.
ఇలాంటి ఒక బలమైన సపోర్టు లేకే అంతకుముందు ఆయన ఫెయిల్ అయ్యాడు.
హ్మ్.
నాదెండ్ల భాస్కర్రావు, నాదెండ్ల ఇందిరాగాంధీ గారిని నమ్ముకున్నాడు. ఇందిరాగాంధీ గారు ఆఖరి నిమిషంలో చేయిచ్చారు.
హ్మ్.
దాంతో ఆయన తట్టుకోలేని, కోలుకోలేని దెబ్బ తిన్నాడు.
హ్మ్.
తర్వాత రెండోది, రామారావు గారు అప్పుడు ఆపరేషన్ అయిపోయి వెనక్కి వచ్చాక జరిగింది ఇన్సిడెంట్. ఆయన వెంటనే చాలా జనంలోకి వెళ్ళాడు క్రియేటివ్గా.
హ్మ్.
జనంలోకి వెళ్ళటము, జనం ఆయనకి ఆమోదం తెలియజేయటంతో ఆయన నెల రోజుల్లో చరిత్ర తిరగరాసి మళ్ళీ సీఎం అయ్యాడు.
హ్మ్.
ఇక్కడ పరిస్థితి అప్పటికి ఆయన వయసు 74కి వచ్చేయటం, కొంచెం అనారోగ్యము ఆ కండిషన్స్లో ఉండటము, అది కూడా చంద్రబాబు నాయుడుకు అనుకూలించింది. ఈయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఒక 5-6 నెలల్లో పార్లమెంట్ ఎలక్షన్స్ జరగాల్సి ఉంది.
హ్మ్.
ఆ ఎన్నికల కంటే ముందే రామారావు గారు చనిపోవటం అనేది అద్భుతంగా కలిసి వచ్చింది. ఇంకొక కలిసి వచ్చిన అంశం అది.
హ్మ్.
జనవరిలో చనిపోయాడు ఆయన, ఆగస్టులో ఈ సీన్ జరిగితే
అవును.
ఆయన జనవరిలో కన్ను మూశారు.
జనవరిలో. హ్మ్.
ఆ కన్ను మూయటం అనేది కూడా ఈయనకు అద్భుతంగా కలిసి వచ్చింది.
హ్మ్.
ఆ తర్వాత ఆయన ఎవరిని కేర్ చేయలేదు,
హ్మ్.
స్థిరపడ్డాడు. ఆ స్థిరపడిన సందర్భంలో నుంచి ట్రావెల్ మొదలైంది అనుకుంటే చాలా కాన్షియస్గా ఆయన ఈ మార్కెట్ ఎకానమీ ద్వారా వచ్చినటువంటి అన్ని అవకాశాలని వాడుకున్నాడు.
హ్మ్.
ఈ క్రమంలోనే ఆయనకు అనేక గుర్తింపులు లభించినాయి. ఇప్పుడు మనం చెప్పుకుంటున్నటువంటి సమాచార సాంకేతిక విప్లవ రథసారథి అని ఆయనకు ఒక బిరుదు ఉంది.
హ్మ్.
ఆ బిరుదు ఎక్కడి నుంచి వచ్చింది? హైటెక్ సిటీ నిర్మాత ఆయనే, సైబర్ సిటీ నిర్మాత ఆయనే, మాదాపూర్ని ఆ లెవెల్కి తీసుకెళ్ళింది చంద్రబాబు నాయుడే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ప్రభుత్వాలు కార్పొరేట్లను ఫెసిలిటేట్ చేసే ఏజెన్సీలుగా మారిపోయిన సందర్భం అది.
హ్మ్.
ఆ సందర్భాన్ని అద్భుతంగా వినియోగించుకున్నవాడు చంద్రబాబు.
ఓకే.
వినియోగించుకుని ఆయన కార్పొరేట్లకి అద్భుతంగా ఫెసిలిటేట్ చేస్తూ ఈ హైటెక్ సిటీ నిర్మాణానికి పునాదులు తవ్వారు.
హ్మ్.
అందులో ఈయన ప్రాపర్టీస్ కూడా ఉన్నాయి, అవి కూడా కలిసి వచ్చినాయనే ఒక కథ ఉంది.
హ్మ్.
అది ఎంతవరకు వాస్తవము అవాస్తవము అనేది పక్కన పెడితే, IT అనేది ఈయనకంటే ముందు నుంచి ఉంది ఇక్కడ.
హ్మ్. హ్మ్.
ఈవెన్ రాజీవ్ గాంధీ కూడా కంప్యూటర్ గురించి తరచూ మాట్లాడేవాడు.
అవును.
రాజీవ్ గాంధీ మాట్లాడటం కాదు, పాత రోజుల్లోనే ఇక్కడ కంప్యూటర్ మెయింటెనెన్స్ సర్వీసెస్ సెంటర్ ఉంది హైదరాబాద్లోనే.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత టాటా వాళ్ళు టేక్ ఓవర్ చేశారు. అది కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ప్రారంభమై తర్వాత టాటా వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయింది.
హ్మ్. ఓకే.
అంచేత కంప్యూటర్ చంద్రబాబు నాయుడు పట్టుకొచ్చాడు, IT అనేది చంద్రబాబు నాయుడు గారి సృష్టి, ఇలాంటి మాటల్లో వాస్తవాలు లేవు.
హ్మ్. హ్మ్.
కానీ ఆ టైంలో ఆ ఇండస్ట్రీ ఇక్కడికి రావాలనుకున్నప్పుడు దాన్ని ఫెసిలిటేట్ చేసిన వాడు చంద్రబాబు.
హ్మ్. హ్మ్.
అంతవరకు ఆయన కథ.
హ్మ్.
ఇలా ఆయన ఈ సైబరాబాద్ నిర్మాతని నేనే తమ్ముళ్ళు అని చెప్పుకునే ప్రాసెస్లో ఓ చోట ఎక్కడో ఆయన కొంచెం అంటే ఈ హైదరాబాద్ నిర్మాణం కూడా మనమే జరిపామన్న లెవెల్లో మాట్లాడటంగా దాన్ని నడిపి ట్రోల్ చేశారు ఆయన మీద.
హ్మ్. హ్మ్.
హైదరాబాద్ మనమే కట్టాం తమ్ముళ్ళు అనే మాటని విపరీతంగా ట్రోల్ చేయటం జరిగింది ఆయన ప్రత్యర్థులు.
హ్మ్. హ్మ్.
అలా సైబరాబాద్ నిర్మాణము, ఆ వ్యవహారము అంతా కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆయన చేతుల మీదుగా జరిగినటువంటి కార్యక్రమం. అలా ఆయన IT క్రాంతదర్శి అయ్యాడు, టార్చ్ బేరర్ అనే పద్ధతిలో.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత అనేక క్రియేటివ్ అంశాలు ఇక్కడ ప్రజా అంటే కార్పొరేట్లకి ఒక భరోసా కల్పించడానికి ఇక్కడ ప్రజా ఉద్యమాలని అణిచివేయాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం మీద పడింది.
హ్మ్.
దాన్ని కూడా ఛాలెంజ్గా తీసుకున్నాడు ఆయన.
హ్మ్.
తీసుకొని ఈ కోవర్ట్ ఆపరేషన్లు లాంటివి ప్రవేశపెట్టి విప్లవోద్యమాన్ని దెబ్బతీయటానికి ఎంత చేయాలో అంత చేశాడు. పీపుల్స్ వార్ అంటే రాష్ట్ర కమిటీ నాయకత్వాన్ని మట్టుబెట్టినటువంటి కొయ్యూరు ఎన్కౌంటర్ వెనకాల చంద్రబాబు నాయుడు గారి క్రియేటివ్ బ్రెయినే ఉంది.
హ్మ్.
అంటే ఎవరినైనా కొనేయచ్చు అనేది ఆయన మార్కెట్ ఎకానమీ నుంచి నేర్చుకున్న విద్య.
హ్మ్.
మనిషి కూడా సరుకే, ఆ సరుకుని మనం జాగ్రత్తగా మేనేజ్ చేయాలి అనేది ఆయనకు దొరికినటువంటి సూత్రం.
హ్మ్. హ్మ్.
దాంతో ఆయన పోలీసులకి అకౌంట్ చెప్పాల్సిన అవసరం లేని నిధులు కేటాయింపులు చేయటం ఇలాంటి పనులు చేసేవాడు.
ఓకే.
దీంతో ఆ సింపథైజర్స్లో ఎక్కడైనా ఎవరికైనా బలహీనతలు ఉన్నాయి అని అంటే వాచ్లో అర్థమవుతుంది కొంత.
హ్మ్. హ్మ్.
ఈ రెగ్యులర్ వాచ్లో అవి ఉన్నాయి అని అనుకున్న వాళ్ళ దగ్గర డబ్బులకి సంబంధించిన ఇబ్బందులు ఉంటాయి.
హ్మ్.
అక్కడ డబ్బులు చల్లటం అనేది మొదలుపెట్టి వాళ్ళని కొనుగోలు చేసి వాళ్ళ దగ్గర నుంచి సమాచారం కొనుగోలు చేసి వాళ్ళకి అనేక అవకాశాల తాలూకా వలలేసి వాళ్ళ దగ్గర నుంచి పార్టీ కోర్ నాయకత్వం ఆనుపానులు తెలుసుకుని వాళ్ళని మట్టుబెట్టడం, వీళ్లతోనే మట్టుబెట్టించి వాళ్ళని అంటే ఎవరినైనా చంపేసి వస్తే మీకు ఇంకా బిగ్ స్కేల్ రిహాబిలిటేషన్ ఉంటుంది అనే పద్ధతిలో చెప్పి అలా పీపుల్స్ వార్ నాయకత్వాన్ని నల్లా ఆదిరెడ్డి గారిని వీళ్ళందరినీ చంపడం కొయ్యూరు ఎన్కౌంటర్ ఆ ఖ్యాతి ఈందే.
హ్మ్. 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 హ్మ్.
బెంగళూరులో గోవిందరెడ్డి అని ఒక అతన్ని కొనుగోలు చేసి అతని ద్వారా దొరికినటువంటి సమాచారంతో ఆ కార్యక్రమాన్ని నిర్వహించగలిగాడు చంద్రబాబు నాయుడు గారు.
హ్మ్. ఓకే.
ఇలా ఆయన ఈ మార్కెట్ ఎకానమీ పద్ధతులు అనుసరిస్తూ ఆయన 95లో ముఖ్యమంత్రి అయ్యాడు.
హ్మ్.
99లో తిరిగి ఎన్నికలు జరిగినాయి.
హ్మ్.
అంటే 94 ఎన్నికలు రామారావు గారి సారథ్యంలో ఆ పార్టీ గెలిచింది. అదే అధికారం ఆయనకు ట్రాన్స్ఫర్ అయింది.
హ్మ్.
ఆయన 4 ఏళ్లు గడిపేశాడు. 99 ఎన్నికల్లో తిరిగి గెలుపు అనేది ఆయనకు భారతీయ జనతా పార్టీ ఇచ్చినటువంటి కానుక.
హ్మ్.
అప్పటి వరకు జాతీయ పార్టీలకి సమాంతరంగా ప్రాంతీయ పార్టీల కూటమిని కేంద్రంలో అధికారంలోకి తీసుకురావాలి అనే వ్యూహంలో తెలుగుదేశం పార్టీ ఉండేది.
హ్మ్.
ఇంకొక విచిత్రమైన అంశం ఏంటంటే చంద్రబాబు నాయుడుకి మార్కెట్ ఎకానమీ శక్తులు ఆర్థికంగా వెన్నుదన్నుగా నిలబడిన సందర్భంలో మార్కెట్ ఎకానమీ వలన తోసివేతకు గురైనటువంటి ఎన్టీ రామారావు గారి వైపు నిలబడాల్సిన వామపక్షాలు కూడా చంద్రబాబు నాయుడు వైపు నిలబడటం అనేది ఒక విచిత్రమైన సందర్భం.
హ్మ్. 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 హ్మ్.
అలా ఆయన ఈ మార్కెట్ ప్రయాణంలో భారతీయ జనతా పార్టీతో లింక్ అయి 99 ఎన్నికలు, కార్గిల్ తాలూకా ఇన్ఫ్లుయెన్సు, ఈ హైటెక్ సిటీ నిర్మాణానికి ప్రారంభోత్సవం కూడా వాజ్పేయి గారి చేతుల మీదుగానే జరిగింది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అలా భారతీయ జనతా పార్టీతో ఆ ఎన్నిక కలిసి వచ్చింది ఆయన.
హ్మ్.
ఆ ఎన్నిక కలిసి వచ్చిన తర్వాత తర్వాత ఎన్నికల్లో ఓడిపోయాడు ఆయన.
హ్మ్.
ఆ ఓటమికి కారణం ఈ వరల్డ్ బ్యాంక్ రాజకీయాలు, ఈ వరల్డ్ బ్యాంక్ పద్ధతులు జనాలకు విపరీతంగా నష్టం కలిగించినాయి.
హ్మ్.
విద్యా వైద్య రంగాల్ని ప్రైవేటైజ్ చేయటం అనేది చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలోనే మొదలైంది.
ఓకే.
నారాయణాలు, చైతన్యాలు, మరొకటి మరొకటి, ఇందులో చదివితేనే చదువు, అందులో చదివితేనే అమెరికాకి వెళ్తారు అనేటువంటి భ్రమలు.
హ్మ్. హ్మ్.
ఈ భ్రమల్లో నెమ్మదిగా ప్రభుత్వ పాఠశాలలు దెబ్బతింటం, ప్రభుత్వ పాఠశాలల్లో చేరటం అనాగరికం అనే పరిస్థితి రావటం,
హ్మ్.
ఏం చేసైనా సరే అవసరమైతే ఏం అంటే తప్పు ఒప్పు అనే దాంతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ కూడా ఎక్కడో చోట ఎలాగోలా డబ్బులు సంపాదించి పిల్లల్ని నారాయణలోనో చైతన్యాలోనో వేసేయాలి అనేటువంటి మూడ్కి వెళ్ళిపోయారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఈ వెళ్ళిపోయిన క్రమంలో చాలా కాపురాలు కూలిపోయినాయి. దానికి కూడా బాధ్యుడు చంద్రబాబు.
హ్మ్.
అంటే ఏ పని చేయటానికైనా సిద్ధపడిపోయిన పరిస్థితి. అంటే వీళ్ళు మైక్రో ఫైనాన్స్ నుంచి డబ్బులు తీసుకొచ్చేసి ఆ మైక్రో ఫైనాన్స్ వాళ్ళు ప్రతి బుధవారము ఏదో వాళ్ళ పేమెంట్ డే ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును.
ఆ పేమెంట్ ఇవ్వాల్సిన డే వాళ్ళు మొత్తం మెంబర్స్తో వచ్చి ఇంట్లో కూర్చుంటారు, డబ్బులు ఇచ్చేదాకా కదలరు.
వచ్చు. కథలు.
ఇలాంటి ప్రెజర్ ఉండటంతో వ్యభిచారం చేసైనా వాళ్ళని వదిలించుకోవాలనే పరిస్థితికి ఇల్లాళ్ళు వెళ్ళిపోయినటువంటి ఒక విచిత్రమైన సందర్భాన్ని చంద్రబాబు నాయుడు గారే క్రియేట్ చేయగలిగాడు ఈ రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. అది ఆయన క్రెడిటే. డ్వాక్రాలు ఇలాంటివి తీసుకొచ్చాడు, అవి కూడా ఆయన క్రెడిటే. అయితే ఈ సెల్ఫ్ ఫైనాన్సింగ్ గ్రూపులు ఇవన్నీ తీసుకొచ్చాడు. కానీ ప్రధానంగా ఒక పరుగు పందెం వ్యవస్థని ఆంధ్ర రాష్ట్రంలో ప్రవేశపెట్టినవాడు. మీరు తప్పు చేయండి, ఒప్పు చేయండి, డబ్బులు సంపాదించండి. డబ్బులు సంపాదించడానికి ఏం చేయడానికైనా వెనుకాడద్దు. అటువంటి మొహమాటాలు పెట్టుకోవడం పాత తరం ఆలోచన. మార్కెట్ ఎకానమీ రోజుల్లో డబ్బులు సంపాదించగలిగిన వాడే మనిషి.
అది హీరో.
కాబట్టి దీనికోసం మీరు ఏం చేయడానికన్నా సిద్ధపడండి. మీకు సంబంధించిన ఏది మీరు పట్టించుకోవద్దు, ఏది లోపంగా అనుకోకండి. దేని నుంచైనా మీరు ఏ కండిషన్లో ఉన్నా అక్కడి నుంచి మీరు రైజ్ మొదలవచ్చు అని ఒక పరుగు పందెం వ్యవస్థని ఆంధ్రప్రదేశ్లో ప్రవేశపెట్టి జనాలందరినీ ఆ రేస్లోకి నెట్టేసిన వాడు చంద్రబాబు.
లాగాడు.
ఈ ప్రయాణంలోనే ఎన్టీ రామారావు గారు 94 ఎన్నికల్లో హామీ ఇచ్చినటువంటి ఈ హార్స్ పవర్ 50 రూపాయలకే అనేది, ఈ మద్యపాన నిషేధాలు వీటన్నిటికీ తూట్లు పొడుచుకుంటూ వెళ్ళాడు ఆయన. ఇది జనాల్లో ఆగ్రహాన్ని కలిగించింది. ఆయన 99లో గెలిచాక ఈ ఆగ్రహం తాలూకా వ్యక్తీకరణే 2004 ఎన్నికల్లో తెలుగుదేశం ఓడిపోయి వైసీపీ గెలవటం. ఈ మార్కెట్ తాలూకా మార్కెటింగ్ అంటే వరల్డ్ బ్యాంక్ రాజకీయాల విధ్వంసానికి నాశనం అయిపోయిన ప్రజలందరూ కూడా సంఘటితం అవుతున్నారు అనే విషయాన్ని అర్థం చేసుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, వైఎస్ రాజశేఖర రెడ్డి వాటికి స్పందించటం మొదలుపెట్టాడు. అంటే స్నో వైట్ భూములు అక్కడ చీరాల దగ్గర ఈ ఉప్పుగుండూరు ఆ ప్రాంతాల్లో ఈ ఉప్పు తీయటం అనే కార్యక్రమం ఉంటుంది. ఆ మొత్తం ఏరియాని ఒక కార్పొరేట్ కంపెనీ తన కంట్రోల్లో తీసుకోవడం కోసం ప్రభుత్వంతో ఒక ఒప్పందం కుదిర్చేసుకుంది. దాన్ని అక్కడ ఉన్నటువంటి రైతులు ప్రతిఘటించారు. అక్కడికి రాజశేఖర రెడ్డి వెళ్ళి వాళ్ళ తరఫున మాట్లాడాడు. అంటే అర్ధరాత్రి కూడా, అంటే అసలు నడవటమే ఇబ్బంది కలిగించే ప్రాంతాలకు కూడా ఈయన వెళ్ళిపోయి మాట్లాడాడు అక్కడ జనాలతో.
అవును.
ఇదంతా కనెక్ట్ అయ్యి ఆయన్ని తమ నాయకుడిగా ప్రపంచం చూసింది. ఆయన పాదయాత్రలో ప్రస్తావించిన అంశాలు కూడా ఇవే.
వీటికి తన బుర్రలో ఉన్నటువంటి కొన్ని సంక్షేమ పథకాలని జోడించి వాటన్నిటిని లింకప్ చేసి ఆయన ఎన్నికల్లో అద్భుత విజయాన్ని సాధించాడు వైఎస్. కానీ ఆయన బ్రెయిన్లో ఉన్నది మార్కెట్ ఎకానమీని, కానీ దానికి వ్యతిరేకి అన్నట్టుగా నటించాడు అంతే. నటించడంతో ఆయన నటనని మెచ్చుకుని జనాలు ఆయన్ని గెలిపించారు. కానీ గెలిచిన తర్వాత ఆయన అనుసరించింది చంద్రబాబు మార్గమే. చంద్రబాబుకి భిన్నంగానో లేకపోతే అసలు మార్కెట్ ఎకానమీకి భిన్నంగానో ప్రవర్తించిన వాడిని అధికారంలో ఉంచదు అనేందుకు రామారావు గారే అద్భుతమైన ఉదాహరణ. కాబట్టి ఆ తర్వాత వచ్చిన ముఖ్యమంత్రులు అందరూ చంద్రబాబును అనుసరించిన వాళ్ళే తప్ప వ్యతిరేకించిన వాళ్ళు ఎవరు లేరు.
ఓకే.
ఈవెన్ కేసీఆర్ కూడా ఆయన తెలుగుదేశం మనిషే, తెలుగుదేశం నుంచి ట్రావెల్ అయ్యి రామారావు గారి ఆశీర్వాదమే ఆయన పేరును కొడుకుకు పెట్టుకున్నంత చరిత్ర ఉన్నప్పటికీ వారు కూడా చంద్రబాబు నాయుడు గారి విధానాలనే అనుసరించాడు. ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా అదే చేస్తుంది. కాబట్టి ఈ ప్రయాణానికి ప్రభుత్వాలు కార్పొరేట్లను ఫెసిలిటేట్ చేసే ఏజెన్సీలుగా మారి పెట్టుబడులు, పరిశ్రమలు, అభివృద్ధి అనే మూడు మాటల్ని రిపీటెడ్గా చెబుతూ జనాల జీవితాలను సంక్షోభంలోకి గెంటేసిన చరిత్ర చంద్రబాబు. దానికి తెలుగు రాజకీయాల్లో ఓనమాలు రాసినోడు చంద్రబాబు. అలా ఈ ప్రయాణంలోనే ఆయన ఈ అలిపిరి సంఘటన కూడా ఆ నేపథ్యంలో జరిగింది. అంటే ఆయన ప్రజా ఉద్యమాల మీద వాటికి వ్యతిరేకంగా వ్యవహరించిన తీరుకి ప్రతీకారంగా అలిపిరి ఇన్సిడెంట్ జరిగింది. ఆయనకి లక్కీగా బయటపడ్డాడు.
రైట్. అవును.
బయటపడి ఆ ఎన్నికల ఆ అంశం మీద రెఫరెండంగా ఎన్నికలకు వెళ్ళాడు. 2004 ఎన్నికలకి రెఫరెండం అలిపిరి ఇన్సిడెంట్. అంటే మీరు ప్రభుత్వ అనుకూలురా లేకపోతే నా మీద దాడి చేసిన వాళ్ళని సమర్థిస్తారా, నన్ను సమర్థిస్తారా, ఇది తేల్చుకోవడానికి నేను ఎన్నికలకు వెళ్తున్నాను అన్నాడు. జనాలు ఈయనకు వ్యతిరేకంగా నిర్ణయం చెప్పారు. ఆ నిర్ణయం ఎవరికి అనుకూలంగా వచ్చింది? నిజానికి నక్సలైట్లకు అనుకూలంగా ప్రజల తీర్పు అది, చంద్రబాబు ఓడిపోవటం అనేది. కానీ అది టెక్నికల్గా కాంగ్రెస్ పార్టీకి ఉపయోగపడింది కాబట్టి రాజశేఖర రెడ్డి గారు సీఎం అయ్యాడు ఆ టైంలో. ఇది ఈ రకమైనటువంటి మార్కెట్ ఎకానమీ తాలూకా ఇన్ఫ్లుయెన్సు, దాన్ని జనం జీవితాల్లోకి తీసుకురావటం, జనాల్ని పరుగులు పెట్టించటం, ఇలా అనేక అనేక అంశాలు చంద్రబాబు నాయుడు జీవితంలో ఉన్నాయి. ఒక ప్రత్యేక సందర్భంలో రెండుసార్లు ఆయన ఎమ్మెల్యే అయింది ఒక ప్రత్యేక సందర్భమే, ఆయన ముఖ్యమంత్రి అయింది కూడా ఒక ప్రత్యేక సందర్భమే.
ఓకే.
ఆయన ప్రమేయం లేకుండానే ఆ సందర్భాలు కలిసి వచ్చి అలా ఆయన ఎమ్మెల్యే అయ్యాడు, అలా ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు. ఇంత అద్భుతంగా కలిసి వచ్చినటువంటి వ్యక్తులు చాలా తక్కువ మంది కనిపిస్తారు.
అవును.
అలా ప్రతి సందర్భంలోనూ ఆయనకు అలా కలిసి రావటం అనేది ఎలా జరిగింది, ఎందుకు జరిగింది అనేది పక్కన పెడితే ఆయా చారిత్రక సందర్భాల్లో ఆయన ఆ ప్లేస్లో ఉండటం, ఆయన రామారావు గారి అల్లుడిగా ఉండటం అనేది కలిసి వచ్చిన అంశం 95 నాటి. అలాగే ఆయన ఎమ్మెల్యే అవుతున్న సందర్భంలో అక్కడి నుంచి కంటెస్ట్ చేసే వాళ్ళు ఎవరు ప్రాపర్గా దొరక్కపోవడం, పాత నాయకులందరూ ఆవు దూడ వైపు ఆశగా చూడటం, అలాంటి రకరకాలుగా కలిసి వచ్చి ఆయన రాజకీయ ప్రయాణం చాలా బీభత్సంగా నడిచింది. మొత్తం 30 ఏళ్ల రాజకీయం అని చెప్తున్నారు. ముఖ్యమంత్రిగా 30 ఏళ్ళు అనేది సెలబ్రేట్ చేసుకుంటున్నారు. కానీ వాస్తవంగా 15 ఏళ్లే. 15 ఏళ్ళు ఆయన పదవికి దూరంగానే ఉన్నాడు. 2004లో పదవి కోల్పోయి 2024లో 2014లో ఆయనకు పదవి వచ్చింది. మళ్ళీ 2014లో వచ్చిన పదవి 5 ఏళ్లే ఉంది.